T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. అయితే గురుబలం తక్కువగా ఉంది, శని బలము, రాహుబలము, ఆ తర్వాత కేతు బలము చాలా బాగుండడం వల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో రాణింపు అనేటటువంటిది ఉంటుంది. అయితే ప్రమోషన్స్ కోసం మరికొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ఆఫీసర్లు హెరాస్ చేయకపోయినా వాళ్ళు హెరాస్ చేస్తున్నట్టుగా మీకు ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శని జరుగుతోంది మీకు. అయితే ఈ ఏలినాటి శని గ్రహం దోషం అనేటటువంటిది స్లోగా మీకు పట్టు విడుస్తోంది. కాబట్టి ఈ యొక్క Makara Rasi వారు ఏం చేస్తారంటే చక్కగా లేడీస్ ఎవరైతే ఉన్నారో మరి ఇళ్ళకు దూరంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, అరే మా ఇల్లు వేరే చోట ఉంది, మా స్థా మా ఉద్యోగాలు వేరే చోట ఉన్నాయి, ఈ దూర ప్రయాణాలు చేయలేక మేము బాధపడుతున్నాము అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా విస్మయాన్ని కలగజేస్తూ మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటిది మీకు కోరుకున్న చోట్లకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడి చదవాలా. విదేశాలకు సంబంధించి విశ్వవిద్యాలయాలు మీకు ఈ యొక్క సీట్లను ఇస్తాయి. అయితే డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది. మరి వీసాలు, ఆ తర్వాత ఇంటర్వ్యూస్లో కాస్త పని అనేటటువంటిది జరుగుతుంది. కానీ కొంచెం డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, కొంచెం శ్రమ పడాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంటుంది. ఇక వ్యాపారాలన్నీ కూడా రాహుబలం పుష్కలంగా ఉండడం వల్ల మీ మాటల తీరుతో అవతల వాళ్ళని ఆకట్టుకుని వ్యాపారాలు చాలా జాగ్రత్తగా చక్కగా చేస్తారు. గృహిణులు వాళ్ళ భర్తలు మమ్మల్ని గుర్తించట్లేదని బాధపడేటటువంటి గృహిణులందరూ కూడా మీకు భర్తలు గుర్తించడం, ఇంట్లో వాళ్ళు గుర్తించడం, ఈ విధంగా కాస్త మానసికమైనటువంటి అశాంతితో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ అనేటటువంటిది వస్తుంది. ఇక రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ Makara రాశిలో మీరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వారం ఎలక్షన్లు లేవు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, మీటింగ్లు మీరు పెట్టుకోవడం, ఇలా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ Makara Rasi వాళ్ళు ఇల్లు కొన్నారు, మరి ఈఎంఐలన్నీ కూడా కట్టడం కొంచెం భారంగా ఉంది. అలాగే వాహన యోగం వీళ్ళకుంది, వాహనాలు కొన్నారు, ఈఎంఐలు కొట్టడం వల్ల మీకు రావాల్సినటువంటి బకాయిలు ఇంకా ఈ వారం రావు. మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో ఇంకా వాళ్ళు ఇవ్వరనమాట. అలాగే మీరు ఇతరులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలను కూడా మీరు కూడా తీర్చలేకపోతారు. తీర్చాలని మీకు మనసులో ఉన్న మీ ఆలోచన విధానం అనేటటువంటిది, మనం ధర్మంగా వెళ్ళాలి, మనము అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాలి అనేటటువంటి ధర్మబద్ధమైనటువంటి ఆలోచన విధానం మీకు వస్తుంది.
ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం ద్వారా మీకు అన్నీ కూడా కష్టాలన్నీ కూడా ఈ వారం పోతాయి మీకు. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు ఇంట్లో పూజ చేసుకోండి.